Praise the Lord. ఈరోజు దేవుని వాక్యం కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయం చూద్దాము. ఆల్రెడీ మనం బైబుల్ మొదలు పెట్టేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఫస్ట్ ఫస్ట్ స్టార్ట్ చేసేది ఇక్కడ నుంచే కదండి. అయితే చిన్నప్పటి నుంచి ఇదే వాక్యం, ఇదే ఎక్కువ శాతం చదువుకొని ఉంటాం. కానీ ఆ ప్రకారంగా మనం నడుచుకుంటున్నామా లేదా అనేది మీరు ఆలోచించుకున్నారా? ఒకవేళ ఆలోచించుకోకుండా ఊరికే జస్ట్ చదివి అప్పజెప్తా ఉంటే మాత్రం అప్పజెప్పిన వాక్యం ధ్యానించాలి. అంతకన్నా ఆ ప్రకారంగా మనం నడుచుకుంటేనే తండ్రికి ఇష్టం. ఇక్కడ ఏదైతే చెయ్యొద్దు అని చెప్తున్నాడో తండ్రి, అది చేయకూడదు. ఇలా ఉండండి, ఈ పని చెయ్యండి అంటే అదే చెయ్యాలి. అప్పుడే తండ్రికి మన మీద ఇంకా ఇష్టం పెరిగి మనం అడిగిన అడిగిన కాకుండా అడగనే ఇస్తాడు, ఊహించనే కూడా ఇస్తాడు. అయితే ఇక్కడ అసలు మనం నీతిమంతులుగా మనం ఎలా మారాలి అని తండ్రి చెప్తున్నాడు. చాలా మంది మనం అనుకుంటాం కదా, నీ నేను నీతిమంతుడిగా ఉండాలి, నీతిమంతురాలుగా నేను ఉండాలి, నా తండ్రి దృష్టిలో నేను నీతిగా నీతిమంతురాలాగా నేను కనపడాలి నా తండ్రికి అని మనం అనుకుంటాం. కానీ అసలు నీతిమంతులాగా ఉండాలంటే మనమేం చేయాలి? తండ్రి దృష్టిలో మనం ఏ పనులు చేస్తే మనం నీతిమంతులుగా ఉంటాం అనేది ఈ మొట్టమొదటి కీర్తనల గ్రంథంలో మొట్టమొదటి అధ్యాయంలో దావీదు గారు ఎంత చక్కగా చెప్తాడు. సింపుల్గా చెప్తాడు, కానీ చాలా మంచి విషయం చెప్తాడు. అసలు నీతిమంతురాలుగా నేను ఎలా ఉండాలి, నీతి నీతిగా నేను ఎలా జీవించాలి, నీతిగా నేను ఎలా నడుచుకోవాలి, తండ్రికి ఇష్టంగా నేను ఎలా జీవించాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ ఒక్క వాక్యం పట్టుకొని ఈ ప్రకారంగా నడుచుకుంటే చాలు, ఇక మీరు దేవుని దృష్టిలో నీతిగానే ఉంటారు, నీతిమంతులుగానే తీర్చబడతారు. అయితే ఆ వాక్యం మనందరికీ తెలుసు, అయినా ఒకసారి చదువుకుందాం. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక. ఇప్పుడు మనకి ఫ్రెండ్స్ ఉంటారు, లేదా చుట్టాలు, లేకపోతే తెలిసిన వాళ్ళు, బంధువులు, పక్కన ఇంటి పక్కన చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు. వాళ్ళు మాట్లాడే మాటలను బట్టి వాళ్ళు ఎలాంటి వాళ్ళు మనకు అర్థమైపోయింది కదండి. మరీ తెలుసుకోలేని అంత ఇదిలో అయితే మనం లేం కదా. దేవుడి దయ వల్ల చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఎంతో కొంత చదువుకున్న వాళ్ళు. ఒకవేళ చదువుకోకపోయినా లోక జ్ఞానం తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు మనలో చాలా మంది. అయితే మనం తెలిసి ఉండి కూడా మనం ఎలా నడుచుకుంటున్నాము, అసలు ఎలా నడుచుకోవద్దు అనేది ఈ వాక్యంలో తండ్రి చెప్తాడు. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, వాళ్ళ మాట్లాడే మాటలను బట్టి వాళ్ళ ఆలోచన ఏంటనేది మనం గ్రహించగలం. ఆ తెలివి తండ్రి మనకిచ్చాడు, ఆ జ్ఞానం మనకిచ్చాడు. ఇప్పుడు ఏదైనా పని అది దేవునికి వ్యతిరేకమైన పని చేద్దాము అని ఎవరైనా సరే చెప్పారంటే ఆ మాట మీరు వినొద్దు అని చెప్తున్నాడు తండ్రి.
ఇప్పుడు పలానా ఊళ్ళో పలానా గుడి ఉండిద్దంట, చాలా అక్కడికి వెళ్ళామంటే చాలా అదృష్టం, అసలు మనం ఏది ఏది కోరుకుంటే అది జరుగుతుందంట, ఒక్కసారి ఏదో సరదాగా అట్లా వెళ్ళొద్దాము, ఏదో పిక్నిక్ వెళ్ళినట్టు, ఏదో వీకెండ్లో వెళ్ళొద్దాం అని చెప్తా ఉంటారు తెలియని తెలియని వాళ్ళు. ఒకవేళ మీకెవరైనా అలా చెప్తా ఉంటే దయచేసి వాళ్ళ మాట చొప్పున, వాళ్ళ ఆలోచన చొప్పున మీరు నడుచుకోవద్దు అని దావీదు గారు తండ్రి మన తండ్రి మన మీద ప్రేమతో దావీదు గారి ద్వారా మనతో చెప్పిస్తున్నాడు. ఒకసారి జాగ్రత్తగా వినండి. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, ఏదైనా సరే వాళ్ళు ఎదుటి వాళ్ళు చెప్పేదాన్ని బట్టే వాళ్ళ ఆలోచన ఏందనేది మనం గ్రహించగలం. వాళ్ళు మంచి చేయమని చెప్తున్నారా, చెడు చేయమని చెప్తున్నారా అనేది మనకు అర్థమైపోయింది. అది కరెక్ట్ కాదు, బైబుల్కి విరుద్ధం అని గనక మనకు అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు ఎన్నైనా అనుకోనివ్వండి, వాళ్ళు ఎంత ఫీల్ అయినా పర్వాలేదు, మనం మాత్రం చెయ్యొద్దు అని తండ్రి చెప్తున్నాడు, నా మాట కాదు. అలాగే పాపుల మార్గమున నిలువక, తప్పుల మీద తప్పు, తప్పుల మీద తప్పులు, తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉంటారు కొంతమంది. చెప్పినా కూడా వినరు. ఒకసారి రెండుసార్లు చెప్తాము, అయినా సరే వినలేదంటే ఇక వాళ్ళతో కట్టిఫ్ చేసుకుంటాం బెస్ట్ అని చెప్తున్నారు. జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా ఆలోచించండి. కావాలంటే వాళ్ళకు దూరంగా ఉండి వాళ్ళ గురించి ప్రార్థన చేయండి. మన ఫ్రెండ్స్లో కానీ లేకపోతే మన బంధువుల్లో మనకు నచ్చిన వాళ్ళు ఉంటారు, కానీ వాళ్ళు నడిచే దారి మాత్రం కరెక్ట్ అయింది కాదు అని మనకు అనిపించింది. అలాంటప్పుడు అది తప్పు, ఆ పని చెయ్యొద్దు, అది కరెక్ట్ కాదు, అది బైబిల్కు విరుద్ధం అని మనం చెప్పండి. అయినా సరే వాళ్ళు వినకపోతే ఇక వాళ్ళకి దూరంగా ఉండి, ఎందుకంటే వాళ్ళతో ఉంటే మనం కూడా చెడిపోతామని తండ్రి భయం, నా బిడ్డలు కూడా ఎక్కడ చెడి చెడిపోతారోనని. ఎందుకంటే మనం జనరల్గా అదే చెప్తాం కదా పేరెంట్స్గా. ఇప్పుడు ఎవరైనా బ్యాడ్ బాయ్స్ ఎవరైనా ఉన్నారనుకోండి పిల్లలతో పాటు, అరే నువ్వు వాడితో స్నేహం చేయొద్దు, వాడు అసలు మంచి పనులు చేయడు, అసలు వాడి మాట విన్నావంటే నువ్వు కూడా వాడితో తిరిగావంటే నువ్వు కూడా చెడిపోతావు అని మనం చెప్తాం కదా. అదే తండ్రి మళ్ళీ మన మీద ఉన్న ప్రేమతో మన తండ్రి మనకు చెప్తున్నాడు, అలాంటి వాళ్ళు నడిచే దారిలో మీరు నడవద్దమ్మా. అబ్బా ఇదిగో అక్కడికి వెళ్తే పలానా చోటకి వెళ్తే భలే అందంగా తయారు చేస్తారనో లేకపోతే ఇంకేదేదో చెప్తారు. ఏదైనా సరే అది దేవునికి బైబిల్కి విరుద్ధం అనుకున్నప్పుడు నడవాల్సిన అవసరం లేదు మనకి. అలాగే అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, కొంతమంది అపహాస్యం చేస్తూ ఉంటారు, అంటే వెక్కిరిస్తూ ఉంటారు. కొంతమందిలో ఉన్న లోపాలను బట్టి వాళ్ళని ఎగతాళి చేస్తూ ఉంటారు. ఎగతాళి ఇప్పుడు నలుగురు చేరి కూర్చొని ఆ ఎదురు వెళ్ళే వాళ్ళని వాళ్ళకున్న లోపాన్ని ఎత్తి చూపించి ఎగతాళి చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ పక్కన కూర్చోవద్దు అని తండ్రి చెప్తున్నాడు.
ఇప్పుడు అదంతా కామన్ అయిపోయింది కదా. ఒకప్పుడైతే పల్లెటూరులో అట్లా చేసేవాళ్ళు, ఇప్పుడంతా సిటీలో కూడా వాళ్ళకున్న ఎదుటి వాళ్ళకున్న లోపాన్ని పైకెత్తి నలుగురిలో, అది కూడా నలుగురిలో పది మందిలో అది వాళ్ళ ఆ లోపాన్ని పైకెత్తి చూపించి ఎగతాళిగా మాట్లాడి ఒక రెండు జోకులు వేస్తే అందరు నవ్వుతూ ఉంటారు. అది గొప్పగా ఫీల్ అవుతున్నాం ఇప్పుడు మనం. అయితే తండ్రి ఈ మాట ఎప్పుడో రాపించి పెట్టాడు కదా, కొన్ని వేల సంవత్సరాల ముందే రాపించి పెట్టాడు. ఇలాంటి వాళ్ళు కూడా వస్తారమ్మా, వాళ్లతో మీరు జాగ్రత్తగా ఉండండి. అప్పట్లో మరి అట్లా ఎవరున్నారో మనకైతే తెలీదు. దావీదు గారున్న ఆ కాలంలో ఎవరలా చేశారో మనకైతే తెలియదు. కానీ ఇప్పుడైతే మన కళ్ళ ముందే మన ఫ్రెండ్స్లో కానీ, బంధువుల్లో కానీ, తెలిసిన వాళ్ళు కానీ, ఆఫీస్లో కానీ ఎదుటి వాళ్ళు ఎవరైనా వస్తూ ఉంటే వాళ్ళు ఏదైనా తక్కువ స్థితి అయితే ఆ లేనితనాన్ని పైకెత్తి చూపించి అందరిలో అపహాస్యం ఎగతాళి చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళని కించపరుస్తూ ఉంటారు. వాళ్ళ మీద జోకులు వేసుకొని నవ్వడం, అందరిని నవ్వించడం, అదే పెద్ద గొప్పగా ఫీల్ అవుతూ ఉంటాం. కానీ ఎదుటి వాళ్ళ లోపాన్ని ఎత్తి చూపిస్తే వాళ్ళ మనసులు ఎంత బాధపడతాయండి, మనం ఆలోచించాలి కదా. ఎక్కువ కాలేజెస్ అలా జరుగుతాయి, కాలేజెస్లో జరుగుతాయి ర్యాగింగ్స్ అని ఇంకా ఏదో చేస్తూ ఉంటారు కదా. కానీ అలా చేయొద్దు. ఒకవేళ కాలేజీ స్టూడెంట్స్ అయినా ఈ మాట వింటుంటే అలా ఎగతాళిగా చేసి వాళ్ళతో మాట్లాడి నవ్వించి జోకులు వేసే వాళ్ళతో మీరు ఉండొద్దు, వాళ్ళు ఎక్కడుంటే అక్కడ ఉండొద్దు అని నేను చెప్పట్లేదు, తండ్రి చెప్తున్నాడు. అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, మా ఇంటి దగ్గర కూడా అంతేనండి. మా బజార్లోనే ఒక మామయ్య ఉంటాడు, మామయ్య వరుస అవుతాడు, ఆయన కూడా అంతే. ఇప్పుడు ఎవరన్నా వెళ్తా ఉంటే వాళ్లకున్న లోపాన్నే పైకి పెద్దగా మాట్లాడి అందరిలో అందరూ చూస్తూ ఉంటే ఆ లోపాన్ని పైకి ఎత్తి చూపించి ఎగతాళిగా మాట్లాడతా జోకులేసినట్టు నవ్వుతూ ఉంటాడు, అందరు నవ్వుతూ ఉంటారు ఆ మాటలకి. కానీ వాళ్ళెంత ఫీల్ అవుతారనేది మనం అర్థం చేసుకోం. అది తప్పు అని తండ్రి చెప్తున్నాడు. అలాంటి పనులు మాత్రం చెయ్యొద్దు అని చెప్తున్నాడు తండ్రి. అలాగే యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. ఈ పనులు చేయకుండా దుష్టులు ఏదైతే చెప్తారో, అబ్బా అదిగో అక్కడికి వెళ్ళి అది చేద్దాం, ఇదిగో ఇక్కడికి వెళ్ళి అది చేద్దాం అని ఎవరైనా సరే చెప్పినప్పుడు వాళ్ళ ఆలోచన చొప్పున నడుచుకోవద్దు. పాపుల మార్గమున నిలవద్దు. వాళ్ళు చేసేది తప్పు అని మనకు అనిపించినప్పుడు ఇక వాళ్ళు ఎంత అనుకున్నా సరే దూరంగా ఉండడం చాలా చాలా మేలు మనకే. అలాగే అపహాసకులు కూర్చున్న చోటుని ఎగతాళి చేసి మాట్లాడుతూ ఉంటారు. ఎదుటి వాళ్ళ లోపాన్ని బయటపెట్టి ఎదుటి వాళ్ళకి లేనితనాన్ని, పేదరికాన్ని బట్టి కొంతమంది ఎగతాళి చేస్తూ ఉంటారు. అబ్బో మేమ మేము మాకు ఆ పరిస్థితి మాకు ఎప్పుడు రాలేదమ్మా, ఎప్పుడు మేము మంచి పొజిషన్లోనే ఉన్నాం, మరీ అంత దరిద్రతలో మేము లేం అని అంటా ఉంటారు. చాలా తప్పు కదా, ఎదుటి వాళ్ళకి ఎంత బాధ కలిగించిద్ది. కాబట్టి మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించుకొని జాగ్రత్తగా మాట్లాడండి. ఒకవేళ వాళ్ళు ఎగతాళి, అరే వద్దురా అది తప్పురా, పాపం ఎందుకు వాళ్ళు అట్లా ఇబ్బంది పెట్టేది అని మనం చెప్పినా కూడా ఇంకా వినకుండా ఇంకా ఎక్కువ చేశారంటే వాళ్ళకి దూరంగా అపహాసకులు కూర్చున్న చోటను కూర్చోవద్దు అని తండ్రి చెప్తున్నాడు. అయితే మరి ఏం చేయాలి? ఇప్పుడు దాకా చెయ్యొద్దు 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 అని చెప్పాడు. మరి ఏం చేయాలి ఇప్పుడంటే, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. తండ్రి మనకి కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు. ఆ ప్రకారంగా మనం నడుచుకుంటున్నామా లేదా అనేది ఆలోచించుకోవాలి. ప్రతిరోజు దివారాత్రము, నైటు పగలు, ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడు, ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడు దివారాత్రము తండ్రి చేసిన కార్యాలు మనం జ్ఞానం జ్ఞాపకం చేసుకోవాలి. తండ్రి, నేను ఒకప్పుడు ఫీజు మమ్మోళ్ళు, నేను నా లైఫ్లో నాకు జరిగింది చెప్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు కూడా నాకు గుర్తుంది. మ్యారేజ్ అయ్యింది, పిల్లలు కూడా పుట్టారు. కానీ నా చిన్నప్పుడు అప్పుడు నాకు తెలియదు, కానీ మా నాన్న చెప్తా ఉంటాడు, ప్రతిరోజు చెప్తాడు. నాన్న ఒక చోట సెక్యూరిటీస్ గార్డుగా చేసేవాడు. అయితే అప్పుడు అమ్మ, అమ్మగారు, అయ్యగారు అని చెప్పి అడుగుతా మా పిలుస్తూ ఉంటారు కదా. అయితే మా నాన్న వెళ్ళి ఆమెను అడిగాడంట, అమ్మ మీ పాపది ఏదన్నా బట్టలు ఏమన్నా ఉంటే, తీసేసిన బట్టలు ఏమన్నా ఉంటే ఇవ్వమ్మా, మా పిల్లకి కొంచెం లేవు అంటే అడిగితే ఆమె ఒక జత ఇచ్చిందంట. వాళ్ళకి చాలా ఉన్నాయి, అయినా సరే ఒక జతే ఇచ్చిందంట. అది తీసుకొచ్చి నాకు ఇస్తే నేను వేసుకునేది. అంటే నేను అడిగానంట, నాన్న ఒక్క ఫ్రాక్ కూడా, ఒక్క చొక్కా కూడా లేదు నాన్న, ఒక్క గౌను కూడా లేదు నాన్న, మంచిది అన్నీ చినిగిపోయినాయి నాన్న అని అడిగానంట. అప్పుడు చిన్న వయసులో తెలియక లేదు కదా. అడిగితే నా ప్రాణం చచ్చిపోయిందమ్మా అసలు అని చెప్తాడు మా నాన్న. ఇప్పుడు కూడా గుర్తు చేస్తాడు. ఎందుకంటే అలాంటి పరిస్థితిలో ఉన్న మేము ఇప్పుడు దేవుని కృపను బట్టి ఒకళ్ళకి ఇచ్చే స్థితిలోనే ఉన్నాం, కానీ ఒకళ్ళ దగ్గర చేయి చాచే పరిస్థితి లేదు అని గుర్తు చేసుకుని తండ్రిని స్తుతించడానికి మా నాన్న ఇప్పుడు కూడా చెప్తాడు. ఎప్పుడో చిన్నప్పుడు ఐదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల వయసులో జరిగిన ఆ ఆ సంఘటన ఇప్పుడు కూడా, ఇప్పుడు పెళ్ళయ్యి పిల్లలు పుట్టి ముప్పై సంవత్సరాలు వచ్చినా ఇప్పుడు కూడా చెప్తాను, గుర్తు చేస్తాడు. నీ గుర్తుందో లేదో కానమ్మా, నాకైతే గుర్తుందమ్మా, నా ప్రాణం చచ్చిపోయింది అసలు. అప్పుడు అమ్మగారిని అడిగి నేను బట్టలు తీసుకొచ్చి ఇచ్చానమ్మా నీకు అని చెప్తాడు. అంటే నాకు ఇప్పుడు కూడా గుర్తొచ్చింది, నిజమే కదా నా తండ్రి అక్కడ ఒకళ్ళ దగ్గర చేయి చాపి అడుక్కొని తీసుకుని బట్టలు కట్టుకున్న నాకు ఇప్పుడు నా చేత్తో నేనే కనీసం ఒక పది మందికి బట్టలు కొనివ్వగల స్థితి నాకు ఇచ్చాడు తండ్రి. ఆ స్థి ఆ పరిస్థితి, ఆ స్థితి నాకు ఇచ్చాడు. నేనే పాటిదాన్ని, నాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు కదా. అయినా సరే తండ్రి నా మీద కూడా జాలిపడి ఎక్కడో ఉండే ఒకళ్ళ కింద పనిచేసి ఒకళ్ళ కింద చేయి చాపే పరిస్థితి నుంచి ఒకళ్ళకి ఇచ్చే స్థితికి నన్ను తీసుకొచ్చాడు నా తండ్రి. నేనెంత, నా బ్రతుకెంత, నా భక్తి ఎంత అని ఇప్పుడు కూడా గుర్తు చేసుకొని తండ్రిని స్తుతించడమేనండి. అదే నిజమైన స్తుతి అంటే. తండ్రిని స్తుతించడం, ఆరాధించడం అంటే అదే. దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడంటే ఇవే మనం గుర్తు చేసుకోవాల్సింది. ఒకప్పుడు అలాగే ఇంట్లో ఉన్న ఇంట్లో కూడా గుడిసెలో ఉన్నప్పుడు ఎంతో మంది ఎగతాళి చేశారు. ఈ మాటలు మీకు చాలాసార్లు చెప్పాను. అయినా సరే తండ్రి చేసిన కార్యాలు ఎంత గుర్తు చేసుకుని తండ్రిని స్తుతిస్తే అంత ప్రశాంతంగా ఉండిద్ది మనసుకి. గుడిసెలో ఉన్న వాళ్ళని అందరూ ఎక్కిరిస్తే ఎగతాళి చేస్తా అసలు ఎందులో ఉన్నా కలవడానికి కూడా కలవనిచ్చేవాళ్ళు కాదు. మళ్ళీ ఏదైనా సలహా కావాలంటే మా నాన్న దగ్గరికే వచ్చేవాళ్ళు. అంత తెలివిగలవాడు. కరెక్ట్గా ఒక సలహా ఇచ్చాడంటే ఆ ప్రకారంగానే వాళ్ళు నడుచుకునేవాళ్ళు. కరెక్ట్గా సరిపోయేది. వాళ్ళు నష్టం కలగకుండా మంచి సలహా ఇచ్చేవాడు. ఆ తెలివి ఇచ్చాడు తండ్రి. మళ్ళీ మా నాన్న ఏ ఇంటి దగ్గర అయితే అడుక్కున్నాడో, ఆల్రెడీ మీకు వీడియో కూడా పెట్టాను. మా అమ్మ ఆ నాన్న వాళ్ళ అమ్మకి ఆరోగ్యం బాగాలేదని ఫుల్ వర్షంలో ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి, అమ్మ నువ్వు అన్నం తిన్నావంటే, లేదమ్మా అంటే నేను తెస్తానమ్మా అని పోయి చిన్నప్పుడు అడుక్కొచ్చి ఆ చొక్కాలు పెట్టుకొని తెచ్చి ఇచ్చేవాడంట వాళ్ళ అమ్మకి, మా నాయనమ్మకి. అలాంటి పరిస్థితి నుంచి కొంచెం ఒక వయసు పెరిగిన తర్వాత అదే ఇంట్లోకి వాళ్ళు నాన్నను పిలవడం, అయ్యా రాయ్యా మా అబ్బాయి కొంచెం ఇది అర్థం కావట్లేదు, లెక్కలు అర్థం కావట్లేదు, కొంచెం నువ్వు చెప్తే బిడ్డలు వాళ్ళకి అర్థమైంది అయ్యా, రాయ్యా ఇదా మా ఇంట్లో అన్నం తిందురా అని వాళ్ళంతటా వాళ్ళే కుర్చీ వేసి కూర్చోబెట్టారంట. వాళ్ళు పడుకున్న ఆ బెడ్ మీద డబుల్ కాట్, అప్పుడే ఒక అరవై సంవత్సరాల క్రితం అప్పుడే డబుల్ కాట్ అంటే అంత రిచ్ వాళ్ళు. వాళ్ళంతట వాళ్లే ఆ బెడ్ వాళ్ళు ఖాళీ చేసి, అరే నువ్వు అబ్బాయి ఇద్దరు దీని మీద పడుకోండి, తెల్లారు లేచి వెళ్ళండి అని చెప్పని చెప్పేవాళ్ళు అంటే హాస్టల్కి వెళ్ళండి అని. అంటే ఎక్కడి నుంచి తండ్రి ఎక్కడికి తీసుకొచ్చాడో చూడండి. తండ్రి చేసిన కార్యాలు మనం ఎంత జ్ఞాపకం చేసుకుంటే, ఎంత స్తుతిస్తే, ఎంత ఎన్నిసార్లు మనం జ్ఞాపకం చేసుకుని తండ్రికి కృతజ్ఞత చెప్తే సం మనస్ఫూర్తిగా అంతకన్నా గొప్ప కార్యాలు మనం పొందుకుంటాము. అందుకే యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. తండ్రి చేసిన కార్యాలు మనం ప్రతిరోజు దివారాత్రము జ్ఞాపకం చేసుకోవాలి. సంతోషం వచ్చినప్పుడు తండ్రి నేను ఎక్కడో ఉన్న నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు, నా తండ్రి తీసుకొచ్చాడు, నన్ను ఎవరు నడిపిస్తారు ఇంత చక్కగా, ఎవరు తీసుకొస్తారు నన్ను ఇంత హై పొజిషన్కి అని గుర్తు చేసుకొని తండ్రిని ఎంత స్తుతిస్తే మనం అంతకన్నా మేలును పొందుకుంటామంట.
ధ్యానించేవాడు ధన్యుడు. ఇక తండ్రి కృప మనకు ఎప్పుడూ తోడుగా ఉండిద్ది. ఇప్పుడు నాకొక్కదానికే లేదండి కృప. ఎందుకంటే చిన్నప్పుడు నా పరిస్థితి నాకు, మేమున్న పరిస్థితి మా నాన్న నాకు చెప్పి గుర్తు చేసేవాడు. ఎందుకు నాన్న ఇక గడిచిపోయిన ఆ విషయాలు ఎందుకు నాన్న అనుకునేవాళ్ళం ఒక్కో ఒక్కో సమయంలో. కానీ అలాంటి సందర్భం, అలాంటి ఆ పరిస్థితి నుంచి మనం ఈ స్థితికి వచ్చామంటే కేవలం దేవుని కృపమ్మ, తండ్రి మనకు తోడుగా ఉండబట్టి అని చెప్తాడు. ఆ మాట చెప్తాడు. అదే ఇప్పుడు మనం మన బిడ్డలకు నేర్పించాల్సింది అదేనండి. మంచి కాలేజీలో సీట్ రావాలని చెప్పకూడదు, మంచి కంపెనీలో జాబ్ సంపాదించాలి, అదే నీ గోల్ పెట్టుకొని అవి కాదు మనం చెప్పాల్సింది మన బిడ్డలకు కూడా. మనం ఏ పరిస్థితులు, ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నాము, ఎన్ని బాధలు పడ్డాము, ఎంత ఇబ్బంది పడ్డాము, అయినా సరే వాటిల్లో నుంచి కూడా తండ్రి మనల్ని ఎలా గెలిపించుకుంటా మనల్ని బయటికి తీసుకొచ్చి తండ్రి ముందుండి మనల్ని ఈ స్థితికి తీసుకొచ్చాడు. అవి చెప్పాలంట పిల్లలకి. అదే చెప్తాడు మా నాన్న, ఇప్పుడు కూడా చెప్తాడు. ఒక్క గౌను కూడా లేదు నాన్న అని నువ్వు అడిగితే నాకు ప్రాణం చచ్చిపోయిందమ్మా, అప్పుడు అమ్మగారిని అడిగి నేను తీసుకొచ్చి ఇచ్చాను, అది కట్టుకున్నాము అని చెప్పేవాడు. అలాంటి తండ్రి చేసిన కార్యాలు ఇంకా అనేకమైనవి ఉన్నాయండి. మనసులో అనుకున్న అనుకుంటే చాలు తెచ్చిచ్చే తెచ్చిపెట్టేవాడు. మళ్ళీ మనుషులతో మనం నా కోరిక నేను ఎప్పుడు చెప్పలేదు, ఇది కావాలి అది కావాలి, ఇట్లా అనిపిస్తుంది, అది అది అట్లా కొనాలనిపిస్తుంది, ఇది చెప్పేదా చెప్ చెప్పడం అలవాట్లేదు. మనసులో అనుకుంటే అనుకుంటే చాలు మళ్ళీ ముందుకెళ్ళను. ఎందుకంటే అమ్మో ఇది లోకపరంగా నేను ఆలోచిస్తున్నానేమో, ఒకవేళ తండ్రికి దేవుని దృష్టికి ఇది కరెక్టా కాదా, నా సొంతంగా నేను అత్యాశకు పోతున్నానా అనిపించి ఆగిపోయేదాన్ని. కానీ తండ్రి తండ్రికి తెలుసు కదా, మనసులో ఉన్న ఆలోచన రాకముందే నేను నిన్ను ఎరిగి ఉన్నాను అంటాడు కదా ఆలోచనని. వెంటనే ఇక రెండు రోజుల్లో తెచ్చిపెట్టేవాళ్ళు అడగకుండా. అలాంటి మేలులు అనేకమైన మేలులు పొందుకున్నామండి. అవన్నీ జ్ఞాపకం చేసుకుని ప్రతిరోజు రాత్రైనా పగలైనా స్తుతిస్తా, దేవుడు చేసిన మేలులు జ్ఞాపకం చేసుకుని తండ్రిని స్తుతిస్తా ఉంటే ఎంత ఆనందం కలిగిద్దో. ఇక బీపీలు షుగర్లు ఉండవు, సంతోషమే. అందుకే మీకు చెప్తుంది నేను, ఇప్పుడు జాబ్ వచ్చింది, ప్రమోషన్ కోసం మీరు చూస్తున్నారు, ప్రమోషన్ ఇవ్వయ్యా అని మీరు అడగొద్దు. ఇంత కాంపిటీషన్లో కూడా నాకన్నా తెలివిగల వాళ్ళను కూడా పక్కన పెట్టేసి నన్ను ముందుకు తీసుకెళ్ళి ఆ ఉద్యోగం నాకు వచ్చేలా చేశారయ్యా. నేనే పాటిదాన్ని, మీరు నన్ను ఇంత ముందుకు తీసుకెళ్ళడానికి నేనెంత, నా భక్తి ఎంత అని మనం ఎంత తగ్గించుకుంటే తండ్రి మనల్ని అంత హెచ్చిస్తాడండి.
ప్రతి విషయంలో కూడా నా జీవితంలో నాకు అంతే, జీవితం మొత్తం ఇంకా నాకు అయిపోలేదు, ఇంకా సగమే నేను చూసింది. ఇంత జీ చిన్న జీవితంలోనే ఇంత చేసింది తండ్రి, ఇంకా చేస్తాడు, నాకు ఆ నమ్మకం ఉంది. చెయ్యాలని నేను కోరుకోను, అయినా సరే తండ్రి వదిలిపెట్టడు. నాకు వద్దయ్యా, నాకు చాలు, ఇంకా ఇంతకన్నా నాకు ఎక్కువ వస్తే నేను గర్విస్తానేమో, ఇంతకన్నా నేను ఎక్కువ మేలును పొందుకుంటే నేను అహంకారం వచ్చిద్దేమో, నాకు అని భయం, తండ్రి నుంచి దూరం అవుతానేమో, ఒకవేళ ఇంతకన్నా సంపాదన ఎక్కువైతే దేవుణ్ణి దూషిస్తానేమో, మనుషుల్ని లెక్క చేయనేమో, ఎదుటి వాళ్ళని ఎదుటి వాళ్ళకి గౌరవం రెస్పెక్ట్ ఇవ్వకుండా చులకనగా మాట్లాడతానేమో, గర్వం వచ్చిద్దేమో భయం. ప్రతిరోజు ఇదే మాట అనుకుంటా, ఇంతకన్నా నా స్థితి ఇంకా పైకి తీసుకెళ్తే ఒకవేళ నా తండ్రికి నేను దూరం అయిపోతానేమో, వద్దయ్యా నాకు అంతకన్నా నాకొద్దు, నాకు ఇది చాలు, సంతోషంగా ఉన్నా, నాకు ఇంతవరకు చాలు అని ఇదే ఆలోచన తండ్రి, ఇదే మాట తండ్రితో చెప్తా ఉంటే అయినా సరే తండ్రి ఊరుకోడగా వదిలిపెట్టడుగా తండ్రి, ఇంకా అంతకన్నా నేను ఊహించనే కూడా నాకు తెచ్చి పెడుతున్నాడు. అది నాకు అర్థం కావట్లేదు. అందుకే ఇలాంటి మేలులు మీరు కూడా పొందుకోవాలంటే మొదట ఇదే ఆలోచించండి. మీ తండ్రి చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకోండి. తండ్రి ఏదైతే ఫస్ట్ వచనంలో చెయ్యొద్దు అని చెప్తున్నాడో చెయ్యొద్దు. మన మనసుకు కష్టమైనా పర్లేదు, చెయ్యొద్దు. అప్పుడు తండ్రికి ఇష్టంగా ఉంటాం. దేవుని తండ్రి చేసిన ప్రతి మేలు మీరు జ్ఞాపకం చేసుకోండి. సమస్యలు వాటంతట అవే పోతాయి, తీసేస్తాడు తండ్రి. మనం ఒక్క అదే గుర్తు చేసుకోలేకపోతే ఇంకా అనేక కార్యాలు చెయ్యాలని తండ్రి సిద్ధంగా ఉన్నాడు. అవే గుర్తు గుర్తుండకపోతే ఇవెట్లా గుర్తుంటాయి వీళ్ళకి? ఇంకా వీటి వల్ల వీళ్ళకి గర్వం వచ్చింది, ఇంకా నా నుండి దూరం అవుతారు అని తండ్రి ఆపుతున్నాడే గాని పక్షపాతి మాత్రం కాడండి తండ్రి. ఏ పనైతే చెయ్యొద్దు అన్నాడో చెయ్యొద్దు, ఇంకా అది ఎలా అయితే ఉండమంటున్నాడో అదే చెయ్యండి, దానికి అలవాటు పడండి. ఇప్పటిదాకా మీరు ఒకవేళ చేసి ఉండకపోవచ్చు, కానీ ఇక నుండి చెయ్యండి. మీ కుటుంబంలో, మీ జీవితంలో, మీలో కూడా అనేక మార్పులు వస్తాయి. అది మీరు గ్రహించే ఆ జ్ఞానం తండ్రి ఇస్తాడు. ఒకప్పుడు మీ కుటుంబం ఎలా ఉంది, ఇప్పుడు తర్వాత దేవుని ధ్యానించడం, తండ్రి చేసిన మేలులు జ్ఞాపకం చేసుకోవడం అలవాటు చేసుకున్న తర్వాత మీ కుటుంబ పరిస్థితి ఎలా ఉంది, మీ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది, ఒకప్పుడు మీ ఆరోగ్యం ఎలా ఉంది, తండ్రి చేసిన మేలులు ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుంటుంటే ఆ తర్వాత ఎలా ఉంది గమనించుకుంటా ఉంటారు మీరు. కాబట్టి తండ్రి ఏదైతే చేయబడుతు చేయమంటున్నాడో అది చెయ్యండి. ఒకవేళ మనం దృష్టిలో వాళ్ళు చెప్పే మాటల ప్రకారం వాళ్ళు చేసినట్టే మనం చేసామంటే మన పరిస్థితి ఎలా ఉండిద్దో కూడా తండ్రి కింద వచనాల్లో చెప్పాడు. దుష్టులు అలాగున నుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె నుందురు. గాలి వచ్చిందంటే పొట్టు ఎగిరిపోయిద్ది, అంటే ఇక మరణానికే. కాబట్టి న్యాయ విమర్శలు దుష్టులు, నీతిమంతుల సభలు పాపులు నిలవరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును. మనం నీతిమంతులుగా ఉండాలి అంటే ఇదిగో ఈ పనులు చేయాలి. అలా ఎప్పుడైతే చేస్తామో తండ్రి దృష్టిలో మనం నీతిమంతులుగా ఉంటాం. మనం ఎటు వెళ్తున్నామో తండ్రి మన ముందుండి నడిపిస్తాడని దావీదు గారి ద్వారా తండ్రి మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి అలాంటి మనసు, అలాంటి స్థిరమైన మనసు ఇవ్వమని తండ్రిని అడుగుదాం. దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. వాక్యం ద్వారా మాతో మాట్లాడిన దేవా మీకే స్తోత్రం నా ప్రభా. మీ దృష్టిలో మేము నీతిమంతులుగా ఎలా ఉండాలో, ఎలాంటి పనులు చేస్తే మేము నీతిమంతులుగా మీ దృష్టిలో ఉంట కనబడతాము, మాకు ఎంత చక్కగా వివరించిన దేవా మీకే స్తోత్రం. నా మాటలు కాదు తండ్రి, మీరు చెప్తేనే బిడ్డలకు అర్థమైంది ప్రభా. వారి బిడ్డల మరి వారి హృదయాలను ప్రభా మీరు పట్టుకోండి. వారి హృదయాంతరంగంలోకి మీ మాటలు చేరేలా మీ కృప అనుగ్రహించండి ప్రభా. ఒక ఆలోచన బిడ్డలకు కలిగించండి నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభా మీరు వారి జీవితంలో చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకొని బిడ్డల నా తండ్రి ఆలోచించుకొని ఇప్పటి నుంచైనా నా ప్రభా బిడ్డలు ఆలోచించుకొని వాళ్ళకి సమయం దొరికినప్పుడల్లా దివారాత్రులు మీరు చేసిన ప్రతి మేలు బిడ్డలు జ్ఞాపకం చేసుకొని మీకు దగ్గర అవ్వాలి, మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పాలి. ఆ ఆలోచన బిడ్డలు స్థిరపరచండి. లోకపరమైన ఆశల బిడ్డలు దూరపరచండి నా ప్రభా. బిడ్డలకు మీకు దగ్గర అవ్వాలి నా తండ్రి. మీరు చేసిన మేలును జ్ఞాపకం చేసుకోవాలి. ఇదే చాలు నా జీవితానికి, ఇంతకన్నా నాకేమొద్దు అని ప్రభా బిడ్డలకి నూతన ఆలోచన, నూతన హృదయాన్ని బిడ్డలకు ఇవ్వమని ఇవ్వబోతున్నందుకు మీకే కృతజ్ఞతలు చెప్పుకుంటూ అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.